Okay, ready sir.
ఈ వైకాపా రౌడీల దౌర్జన్యాలు, అరాచకాలు రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి. మొన్న ఎలక్షన్లో, లోకల్ బాడీ ఎలక్షన్ 21వ తారీఖు వత్సవాయి మండలం తాళ్ళూరు గ్రామంలో తిరుపతయ్య, ఒక ఎస్టీ వ్యక్తి, ఎరుకుల వ్యక్తి, ఎరుకుల కులానికి చెందినటువంటి వ్యక్తి, ఆయన వైకాపాకు ఓటేయలేదని చెప్పి వైకాపా గూండాలు మీదపడి తీవ్రంగా గాయపరచడంతో చావు బతుకు మీద ఉన్నాడు. ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో, విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్ చేర్చాం. డాక్టర్లతో మాట్లాడాను. ఇంకా 2 రోజుల వరకు ఏమీ చెప్పలేము, చాలా సీరియస్ కండిషన్లో ఉన్నారని చెప్పి డాక్టర్లు, గవర్నమెంట్ డాక్టర్లు చెప్తా ఉన్నారు. ఇది ఒక చోట కాదు, మొన్న తిరువూరు నియోజకవర్గంలో కూడా గొల్లమందల గ్రామంలో ఒక తెలుగుదేశం పార్టీ అక్కడ విజయం సాధించిందని చెప్పి అక్కడ మీద పడి కొడితే అను హాస్పిటల్లో సోమయ్య అనే వ్యక్తి చాలా సీరియస్ కండిషన్లో ఉన్నాడు. అతను కూడా చావు బతుకుల మధ్య ఉన్నారు. అట్లా ఎక్కడికక్కడ అక్కడ రామచంద్రపురం అనే గ్రామంలో గడ్డి కృష్ణారెడ్డి మన నాయకుడిని ఇంటి మీద పడి దౌర్జన్యం చేశారు. ఇట్లా ఎక్కడికక్కడ దౌర్జన్యాలు చేస్తూ, రౌడీజం చేస్తూ, గుండాయిజం చేస్తూ మనుషులు ప్రాణాలతో చెలగాటమాడుతుంటే పోలీసులు మాత్రం చోద్యం చూస్తున్నారు. అదే కేసులు మళ్ళీ కొట్టించుకున్న వాళ్ళ మీద ఎదురు కేసులు పెడతారు పోలీసులు. చావు బతుకుల మీద ఉంటే కూడా కేసు కట్టాలంటే మేము ఎస్పీ లెవెల్లో మాట్లాడాల్సి వస్తుంది. ఆ కింద స్థాయి డిఎస్పీ కానీ, సిఐ కానీ వీళ్ళంతా అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు ఉంటున్నారు. కొట్టించుకున్న వాళ్ళ మీద మళ్ళీ కేసులు, కొట్టిన వాళ్ళ మీద ఏ కేసులు లేకుండా దర్జాగా తిరగడం వల్ల ఈ శాంతి భద్రతలు అనేవి చాలా డేంజరస్ పొజిషన్లోకి వెళ్ళిపోతూ ఉన్నాయి. కాబట్టి నేను డీజీపీ గారికి విజ్ఞప్తి చేస్తున్నా, హోమ్ మినిస్టర్కి విజ్ఞప్తి చేస్తున్నా, అట్లాగే ఎస్పీ గారు, కృష్ణా ఎస్పీ గారు కానీ, విజయవాడ సిపి గారికి కానీ విజ్ఞప్తి చేస్తున్నా. ఎప్పుడు కూడా కృష్ణా జిల్లా చాలా ప్రశాంతంగా ఉండేటువంటి జిల్లా. అటువంటి జిల్లాలో మళ్ళీ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం బాగా అరైజ్ అవుతుంది. కాబట్టి వీళ్ళందరినీ కంట్రోల్ చేయకపోతే చాలా కష్టం. నేను దీన్ని తీవ్రంగా మేము తెలుగుదేశం పార్టీ పరిగణిస్తుంది. ఎక్కడా కూడా మా కార్యకర్తకు అన్యాయం జరిగినా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది. దీని మీద తీవ్రమైన పోరాటం చేస్తాం. దీన్ని ఎక్కడ తీసుకెళ్లాలో అక్కడ తీసుకెళ్తామని మీ అందరికీ కూడా నేను హెచ్చరిక చేస్తున్నాను. డీజీపీ గారికి, విజయవాడ సిపి గారికి, అట్లాగే మన కృష్ణా ఎస్పీ గారికి, అందరికీ కూడా, పైనుంచి కింద వరకు అందరికీ కూడా. ఎందుకంటే మనం విజయవాడలో చూసాం, మా కార్పొరేటర్ అభ్యర్థి 3వ డివిజన్, ఈ విజయవాడ ఈస్ట్ కాన్స్టిట్యున్సీ వాణి గారిని మహిళను కూడా చూడకుండా ప్రచారంలో ఉంటే చేతులు ఎరగొట్టారు. మహిళను కూడా చూడకుండా. మరి ఇటువంటి కల్లో కూడా వినలేదు మనం. ఈ 20, 25 ఏళ్ళ నుంచి మనం ఎప్పుడు వినలేదు ఇది. మనం అటువంటి మళ్ళీ జరుగుతున్నాయి. అరాచక రాజ్యం రాజ్యం ఏలుతుంది, అటవిక రాజ్యం రాజ్యం ఏలుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఇమీడియట్గా ఫుల్ స్టాప్ పెట్టాలని డీజీపీ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, డిమాండ్ చేస్తాను.
Okay sir.